Movie చూసారా?
చూశాను మేడం, Super madam.
ఎలా ఉంది?
మనకు 2002లో ఇందిరా సినిమాలో నేనున్నా నానమ్మని తొడగొడుకు చిన్నారి బుజ్జి ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ తొడగొట్టించి మీసం తిప్పించే లెవెల్కి ఎదిగారు మేడం. Hanuman Movie వేరే లెవెల్ ఇచ్చి పడేసిండు. ఒక పాన్ ఇండియా వరల్డ్ కంటే ఎక్కువ తీశారు మేడం Teja Sajja. ఇంకోటి Teja Sajja ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో ఇది మూడో కాంబి, మామూలు కాదు. మూడు సినిమాలకు హైలైట్ బ్లాక్ బస్టర్ అయిపోయినాయి, వరల్డ్ రికార్డు సృష్టిస్తాయి. కలెక్షన్ కూడా మామూలు కాదు. జస్ట్ 50 CRతో మొదలై ఇది చాలా ఎక్కువ కలెక్షన్ కొట్టేసింది. ఒక చిన్న హీరో అనుకుంటే మామూలు కాదు, ఒక పాన్ ఇండియా స్టార్ అయిపోయినాడు ఆయన. రాత్రికి రాత్రి Teja Sajja యాక్టింగ్ కానీ, ప్రశాంత్ వర్మ డైరెక్షన్ కానీ, మనకి VFX production కానీ, ఆ గ్రాఫిక్స్ కానీ మనకు Hanuman గారిని చూపిస్తారు వేరే లెవెల్. జై శ్రీరామ్ సినిమా అయితే ఇచ్చి పడేసిన మామూలు కాదు. First of all Teja Sajja acting కానీ, ప్రశాంత్ వర్మ డైరెక్షన్ కానీ, మనకి బీజిఎం కానీ, ఆ కొన్ని కొన్ని సీన్లలో మనకు Teja Sajja గారు మన అంటే ఏడిపించేస్తారు. మూవీ అయితే చాలా చాలా బాగుంది, ఎక్కడ బోరు కొట్టలేదు. మన భారతదేశంలో పుట్టే ప్రతి ఒక్కరూ Hanuman Movie చూసి దాన్ని ఆదరించాలని కోరుకుంటాం. మూవీ అయితే ఇచ్చి పడేసి వేరే లేరు, ఎక్కడ లాగలేదు, ఎక్కడ బోరు కొట్టదు. ఈ సంక్రాంతి రిలీజ్ అన్ని సినిమాలు బాగుంటాయని అనుకుంటున్నాను. మన Hanuman కూడా రికార్డు చూస్తానని కోరుకుంటా. సినిమా చాలా బాగుంది. జై శ్రీరామ్, అందరూ చూడండి. జై Hanuman.
రేటింగ్ ఎంత?
అడుగుతారా? అడగండి. అన్న Hanuman Movie చూశాను. Hanuman Movie గురించి చెప్పాలంటే ఒకటే చెప్పాలన్నా, Hanuman Movie అనుమానమే లేదన్నా, ఇండస్ట్రీ టు బ్లాక్ బస్టర్ అనే చెప్పొచ్చన్న. అసలుకి నాకు షాక్ అయిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ 50 కోట్ల బడ్జెట్తో ఇటువంటి గ్రాఫిక్స్, విజువల్ వండర్స్ తీయొచ్చా ఆ విధంగా ఉందన్న సినిమా అయితే పీక్స్ అంటే పీక్స్ అనే చెప్పొచ్చు బ్రో. అసలు ఇక Hanuman ని చూపించిన విధానం కానీ ఆ గ్రాఫిక్స్ వరల్డ్ అయితే నిజంగా Hanuman ఉండే వరల్డ్కే తీసుకొని పోయాడు అన్న డైరెక్టర్ ప్రశాంత్ వర్మకి హ్యాట్సప్ అనే చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి Teja Sajja పర్ఫార్మెన్స్ అయితే అసలు పీక్స్ అంటే పీక్స్లో ఉంది బ్రో. అసలు ఏంటంటే ఆయన మనం చిన్నప్పటి నుంచి కానీ చైల్డ్ క్యారెక్టర్లు చేస్తాడు కదా, ఒక్కసారిగా ఇక్కడ హీరోగా క్యారెక్టర్ చేసినప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదో అనుకుంటాము, కానీ Hanuman ఎంటర్ అయినాక ఆ క్యారెక్టర్ అతను ఒంట్లో వచ్చినాక మాత్రం ఉగ్రరూపం విశ్వరూపం అనేది చూపించచ్చు. దీనికి తోడుగా Hanuman సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటంటే రవితేజ గారు వాయిస్ ఓవర్ ఇచ్చారు. అంటే మనకి మర్యాద రామన్నలో సైకిల్తో ఎలా వాయిస్ ఓవర్ ఇచ్చారో దీంట్లో ఒక కోతి ద్వారా అది వాయిస్ ఓవర్ ఇచ్చారు. అదైతే చాలా చాలా ఫన్నీగా అనిపించింది. అంటే రవితేజ గారు వాయిస్ కూడా కామెడీ ఆ విధంగా పండింది అనమాట. ఇంకోటి మనకేంటంటే రాకేష్ మాస్టర్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది అన్న. డిసప్పాయింట్ ఏంటంటే ఆయన చనిపోయినాడు, అదొక్కరో డిసప్పాయింట్ అయింది. అంటే యూట్యూబ్ వీడియోలో అయింది, ఏం కామెడీ ఉంటుందో ట్రెండింగ్ వైరల్ వీడియోస్ అదే కామెడీ క్యారెక్టర్ చేశాడు, అది కూడా చాలా బెటర్గా ఉంది. అలాగే మన సముద్రకని క్యారెక్టర్ కానీ, మన వరలక్ష్మి శరత్ కుమార్ క్యారెక్టర్ కానీ అన్నీ కానీ చాలా బాగున్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ Hanuman సినిమా చూడండి మీరు, ప్రతి ఒక్కటి కనెక్ట్ అయిపోతుంది. ఎన్నో సినిమాలు వచ్చాయి Hanuman మీద, ఆ Hanuman వరల్డ్కి చాలామంది తీసుకెళ్లారు, కానీ ఈ సినిమాలో Hanuman వరల్డ్ చూపించినట్టు ఎవరు చూపించలేదన్న. అసలు చాలా కొత్తగా ఉందన్నమాట. కొన్ని కొన్ని సీన్స్ అయితే చేతులు ఎత్తి మొక్కి దండం పెట్టే విధంగా ఉన్నాయన్నమాట Hanuman కి. ఆ విధంగా కనెక్ట్ అయిందన్న మూవీ.
మూవీలో హైలైట్స్ ఏంటి?
Highlights graphics, Teja Sajja performance, direction department, technical visuals, ఇవే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. నార్త్లో కూడా ఈ సినిమా ఖచ్చితంగా నిలబడుతుందనే నేను చెప్తా ఉన్నాను.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ నేను 5 4.2 ఇస్తాను దీనికి. ఇది డివోషనల్ సినిమా. నేను ఒకటే చెప్తాను, ఇటువంటి సినిమాలకి చిన్న హీరో పెద్ద హీరో అవసరం లేదు, Hanuman ఉంటే చాలు, ఆయన ముందుకు దూసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు అదే నడుస్తూ ఉంది. ఇప్పుడు థియేటర్లు దొరకటం లేదన్నారు కదా, నైట్ నుంచి కానీ ఎక్కువ థియేటర్లు పెరుగుతూ ఉన్నాయన్నమాట Hanuman కి. అదొక Hanuman గొప్పతనం అనే చెప్పొచ్చు. జై Hanuman. Thank you.
ఎలా మేడం ఇప్పుడే Hanuman Movie చూసా, అసలు నిజం చెప్తున్నా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. నాకైతే ఒక బాహుబలి విజువల్స్ దాటిపోయినాయి. అసలు 40-50 కోట్లలో 200-300 కోట్ల సినిమా చూపించారంటే ప్రశాంత్ వర్మ గారు మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా మన సౌత్ ఇండియా సినిమా ఈ రోజు నార్త్ ఇండియాలోనే ఎంత రేంజ్కి వెళ్ళిపోయిందంటే మేడం, ఇప్పుడు థియేటర్లు ఖాళీ లేవు. అక్కడ నార్త్లో కూడా రివ్యూ చూస్తున్నాను నేను, వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. మనకి ఇక్కడ థియేటర్లు దొరక్క ఇబ్బంది పడ్డారు. కానీ నేను చెప్తున్నా ఒక 2 రోజులు ఆగితే మొత్తం హనుమానే. 2024 సంక్రాంతి మూవీ ఏదిరా అంటే only one and only Hanuman. ఇంకే మూవీ వచ్చినా కూడా ఏం లేదు, కేవలం Hanuman. నేను డెఫినెట్గా చెప్తున్నా మేడం. ఎక్స్పెక్టేషన్ దాటిపోయింది మేడం. ఏం అసలు ఎక్స్పెక్టేషన్ దాటిపోయింది. అసలు నేను ట్రైలర్ చూసి ఓకే పర్వాలేదు చూడొచ్చు బాగుంటుంది అనుకున్నాను, కానీ అయ్యి బాబోయ్ నాకైతే మెంటలెక్కిపోయింది. లాస్ట్ 10 నిమిషాల హెలికాప్టర్ సీన్ అయితే మేడం వేరే ఇంకెవరైనా చేస్తే ఏంద్రా ఈ ఓవర్ యాక్షన్, ఏంద్రా ఈ బిల్డప్ అనుకుంటారు. కానీ అస్సలు ఆ ఫీలింగ్ రాదు. న్యాచురల్గా రియాలిటీగా నిజంగా హనుమంతుడే వచ్చి ఆ తాడే అట్లా వేసి హెలికాప్టర్ పట్టుకున్నాడా అసలు నిజంగా మేడం హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్. ఇంత తక్కువ బడ్జెట్లో 200-300 కోట్ల సినిమా తీసి చూపించారంటే ప్రశాంత్ వర్మ గారు సూపర్ సార్, మీరు హైలైట్. రాజమౌళి గారు ప్రశాంత్ వర్మ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకోండి. బడ్జెట్లో ఎట్లా బడ్జెట్ ఎలా చేయాలి, ఎంత తీసుకోవాలన్నది ఒకసారి ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే బెస్ట్. రాజమౌళి కూడా మూవీలో హైలైట్స్ సత్య చైల్డ్ ఆర్టిస్ట్కి వచ్చి ఈ రోజున పెద్ద హీరోలు పోటీ ఇచ్చే రేంజ్లో సినిమా రిలీజ్ చేశాడంటే సినిమాలో దమ్ము ఉండబట్టే రిలీజ్ చేశారు. థియేటర్లు దొరకకపోయినా కానీ తక్కువ థియేటర్లతో రిలీజ్ చేసినా కూడా రేపు అన్న రోజున మొత్తం 90% కేవలం Hanuman మాత్రమే ఉంటుంది మేడం. అసలు సత్య యాక్టింగ్ అయితే వేరే లెవెల్, ఆ విజువల్స్ అయితే మాత్రం వేరే లెవెల్, ఆ విఎఫ్ఎక్స్ వర్క్ అయితే మాత్రం దానికైతే మాత్రం అసలు ఆ విఎఫ్ఎక్స్ వర్క్ చేసిన వాళ్ళు ఎవరో కానీ దండం పెట్టచ్చు. ఎందుకంటే అసలు అది విఎఫ్ఎక్స్ వర్క్ లాగా లేదు, అసలు రియల్గా రియల్ లొకేషన్స్, అలాంటి లొకేషన్స్ ఎక్కడున్నాయి ఒకసారి వెళ్ళి చూడాలి అన్న రేంజ్లో చూపించారు మేడం. నిజంగా అసలు ఓవరాల్గా అయితే మాత్రం Hanuman అంటే మాత్రం వేరే లెవెల్. రాదు మొన్న ఆదిపూడి సినిమాకి సపరేట్ సీట్లు ఇచ్చారు కదా మేడం హనుమంతుడు గారి, ఈ సినిమాకి ఇవ్వాలి సపరేట్ సీట్లు, సపరేట్ థియేటర్లు ఈ సినిమాకి ఇవ్వాలి. ఇంకా వద్దులు మేడం, ఇంకా మిగతా వాళ్ళు ఇన్వాల్వ్ చేద్దామంటే మాట్లాడితే వద్దు. సో రేటింగ్ మేడం 5కి 10 ఇవ్వచ్చు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే లెవెల్ అంతే, వేరే లెవెల్, సూపర్. Thank.
కోపం చెప్పాలనా? ఏం కామెడీ తీస్తున్నావా నువ్వు? హనుమంతుని తీస్తున్నావు మసంగా తీ, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో. కొట్ట ఎందుకు కొడతా నేను? ఎందుకు కొడతా? జై శ్రీరామ్. మంచిగానే చూసా కానీ అట్లా చేసే కదా. హనుమంతుని సినిమా చూసినాక కొట్టే రకమా ఏందన్నా? మరి ప్రేమించే రకమే కానీ ద్వేషించే రకాలు కాదు, అది గుర్తుపెట్టుకోండి. సినిమా అయితే చాలా బాగుంది. ఏంటంటే విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ ఫస్ట్ ఎక్కడ అసలు ప్రతి డీటెయిలింగ్ ఉంది. ఆ సూపర్ పవర్స్ ఒకటి ఉంటుంది వజ్రలాగా. అంటే అంతకుముందు హనుమంతుడు పోతుంటారు, అప్పుడు ఒక రక్తబొట్టు పడి అది అనేది నిక్షిప్తమై ఉంటుంది. నిక్షిప్తమైనది విభీషణుడు అంటే సముద్ర కన్ను వచ్చి ఆ పవర్స్ అనేది మన హీరోకి ఇస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది ఏం కథ అనేది స్టోరీ మొత్తం ఉంటుంది. ఇంకోటి మంచి బాగా ఎమోషన్స్తోని వరలక్ష్మి శరత్ కుమార్ ఎప్పుడు నెగిటివ్ రోలే చేస్తుండే, ఈసారి అయితే మొత్తం పాజిటివ్ రోల్లో ఉంది. అక్క తమ్ముడు ఎమోషన్ అదా.
నీవు
ఏడుస్తున్నావు ఎందుకు?
కామెడీ అబ్బా.
ఏమో నువ్వన్నా లేకపోతే రా సినిమాలో.
కాదనా, ఏందన్నా కామెడీ చేస్తున్నా, ఏడుపోతుంటే అదన్నా అక్క తమ్ముడు
నిన్ను పెట్టినా బాగుండదు.
Hanuman 2లో నువ్వు ఉన్నావంటగా సెంటిమెంటల్ గా Hanuman 2లో ఉన్నావా?
ఎమోషన్ ఉంది. అమ్మా ఎక్కడ మీరు ఎక్కడ తగలారా, మీలాంటి వాళ్ళనే ట్రోలర్స్ తయారవుతున్నారు. ఏమన్నా క్వశ్చన్లా కొద్దిగా ఉండని అడగడానికి మరీ దారుణంగా చేస్తున్నారు. నిజంగా క్యారెక్టర్లు అయితే చాలా బాగున్నాయి. మన రవితేజ గారు చేసిన డబ్బింగ్, కోతి క్యారెక్టర్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ డబ్బింగ్ అయితే మంచిగా నవ్విస్తాడు. ఇంకోటి మన పిచ్చుకల సత్యది కూడా పిచ్చుకల పైన వస్తుంటాయి, పిచ్చుకల సత్య సత్య చెప్పే నువ్వు మళ్ళీ పిచ్చుకలు అంటే దాంట్లో సినిమాలు ఉంది కాబట్టి అన్నాను. ఆ పిచ్చుకలది కూడా కామెడీ సీన్ బాగుంది. ఇంకోటి మన గెటప్ సీను, పాల వ్యాపారం, ఆ పాలు తాగితే బలం వస్తుందని ఆ సీన్స్ అనేది బాగున్నాయి. యాక్షన్ సీన్స్ కూడా బాగున్నాయి. అంటే పాలేర్లని ఉండవు కదా, ఆ పాలేర్లని కాదు బందిపోట్ల నుంచి రక్షించుకునే దాని గురించి హీరోయిన్ పోరాటం చేస్తుంది, అది కూడా సీన్స్ బాగున్నాయి. విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. హనుమంతుని అయితే గట్టు మీద ఉంటుంది అన్న, చాలా బాగుంది. ఫస్ట్ కొండల మధ్యలో తీసుకుపోయి చాలా అసలుకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అమ్మ గూస్ బంప్స్ తెప్పిస్తుంది.
అంటే అవి మీరు గ్రాఫిక్స్ అనుకున్నారా అనుకున్నారు?
లాస్ట్ 30 మినిట్స్ నువ్వు నోరు మూసుకో, 30 నిమిషాలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాము. నిజంగా అంటే హనుమంతుడు లాస్ట్లో వస్తాడు అనమాట. మా 2 గురించి కూడా వెయిటింగ్ చేస్తున్నా. 2025లో అయితే జై Hanuman అయితే వస్తుంది.
తేజ
Teja Sajja చిన్న ఏజ్ కాదు అసలు, చిన్న ఏజ్లో ఇంత బెస్ట్ యాక్టింగ్ చేసింది అసలుకి. నాకైతే మామూలు అట్టే స్టైల్ ఇట్లా అంటాడు, మామూలు ఉండదు అన్న నిజంగా. అంటే ఆ పిట్ట గొర్రె తీసుకొని కొడతాడు గోళీలు. చిన్నప్పటి నుంచి లవ్. ఆ పిల్లగాడు కూడా సేమ్ Teja Sajja లాగానే ఉంటాడు. అది కూడా చాలా బాగుంది అన్న. నాకైతే ఎక్కడైతే బోర్ కొట్టలేదు, మంచిగా విజువల్స్. దీని నుంచి ఓం రౌత్ గారు చూసి నేర్చుకోవాలా. దీని అయితే కామెడీ ఉంది చెప్పాను కదా, చెప్తే కూడా ఎక్కడ నేను చెవులు పెట్టుకో.
కామెడీ ఉందా?
First come to my theatre Om Raut, come to theatre, అప్పుడు మాట్లాడు అంతే. సినిమా అయితే చాలా బాగుంది. Hanuman అయితే నిజంగా అంటే మంచిగా ఉంది సినిమా అయితే. పార్ట్ 2 గురించి అయితే నాటు అందరు చూడకూడదు, నువ్వు ఒక్కనే నేను ఒక్కనే చూడ, ఏం మాట్లాడతావే అందరు.